రేపు ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి పర్వదినాన్ని ఉద్దేశించి మనకి నగరపాలక సంస్థ నుంచి అన్ని అన్ని సంస్థల అన్ని విభాగాల నుంచి కూడా మనకి అన్ని రేవుల్లో కూడా మనకి ఏర్పాట్లు అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకి ఏడు ఘాట్లని నోటిఫై చేయడం జరిగింది. కోట్లింగాల రేవు, చింతాలమ్మ ఘాట్, పుష్కర్ ఘాట్, మార్కండేయ ఘాట్, సరస్వతి ఘాట్, అయ్యప్ప ఘాట్, అలానే గౌతమి ఘాట్. సో ఈ అన్ని ఘాట్స్లో కూడా ముఖ్యంగా శానిటేషన్ ఆస్పెక్ట్స్లో ప్రతి రేవుని కూడా మనం చెత్తలు అవి తొలగించి మొత్తం బ్లీచింగ్ చేయించడము, వెజ్ క్లోరినేషన్ చేయించడము, అదేవిధంగా ఫాగింగ్ అండ్ స్ప్రేయింగ్ యాక్టివిటీస్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అలానే ప్రతి చోట కూడా అదనంగా మనకి క్లస్టర్ నుంచి వర్కర్స్ని డిప్లాయ్ చేసుకుని రేపు ఉదయం మధ్యాహ్నం కూడా వర్క్స్ ఏర్పాటు చేసుకుని మళ్ళీ సాయంత్రానికి భక్తులు వెళ్ళిన తర్వాత ఘాట్స్ని మళ్ళీ యథావిధిగా కడిగి అప్పచెప్పేలాగా మేము ఒక ప్రణాళికలు ప్రణాళికలు కూడా వేసుకోవడం జరుగుతుంది. వెహికల్స్ కూడా డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. అలానే వచ్చిన భక్తులకి అన్ని విధాలా కూడా అన్ని ఫెసిలిటీస్ అంటే డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, అదేవిధంగా మనకి డ్రెస్ చేంజింగ్ రూమ్స్తో పాటు ఈసారి బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్స్ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనకి పాలిచ్చే తల్లులు కూడా మనకి చాలామంది ఇక్కడికి స్నానాలకు వస్తుంటారు. వాళ్ళకి కూడా అసౌకర్యం కలిగించకుండా మనం బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్స్ కూడా పెట్టడం జరిగింది. అలాగే మనకి ఇప్పటి వరకు లేడీస్కి మాత్రమే మనకి బట్టలు మా దుస్తులు మార్చుకునే రూమ్స్ ఉండేవి. బట్ ఇప్పుడు మనకి మగవారికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి చోట కూడా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ కానీ, కంట్రోల్ రూమ్స్ కానీ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి మొదటిసారి మనం డ్రోన్ కూడా చేస్తున్నాము. ఎక్కడైనా ఓవర్ క్రౌడింగ్ ఉందా లేకపోతే ఏమైనా అన్వాంటెడ్ ఈవెంట్స్ అవుతున్నాయి అన్నది ఎప్పటికప్పుడు మన కంట్రోల్ రూమ్ నుంచి మనం మానిటర్ చేసుకునేలాగా రెండు డ్రోన్స్ని కూడా మనం ఈసారి వాడడం జరుగుతుంది. సో భక్తులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ కూడా సేఫ్గా వచ్చి స్నానాలు ఆచరించి వెళ్ళాలి. ఇక్కడ ఎక్కడా కూడా ఏ ఇష్యూస్ లేకుండా కూడా మీరు కూడా మాకు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. అలానే ప్రస్తుతానికి మనకి పుష్కర్ ఘాట్లో తీసుకుంటే మనకి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ పిల్గ్రిమ్స్ వచ్చే ప్లేస్ మనకి పుష్కర్ ఘాట్. దగ్గర దగ్గర మనకి యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు కూడా ఇక్కడ స్నానాలు ఆచరించడానికి వస్తుంటారు. వాళ్ళ నుంచి వచ్చే మనకి పత్రులు కానివ్వచ్చు, అరటి డొప్పలు కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు లిఫ్ట్ చేసుకుని మనము వెహికల్కి అందిస్తూ ఉంటాము. సో ఏదైతే ఆ ట్రాన్సిషన్ ఉందో అది ఇప్పటి వరకు డస్ట్బిన్స్ పెట్టి కవర్ చేసేది, సో అది కూడా పబ్లిక్కి అంతరాయం కలగకుండా ఆ వేస్ట్ అనేది ఇక్కడ మనం డిపాజిట్ చేయకుండా డైరెక్ట్గా మనకి వెహికల్లోకి వెళ్ళేలా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇది కూడా భక్తులందరూ కూడా గుర్తించగలరు.